ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక జాబ్ ఉంటే చాలు అనుకొని బతికేసే చాలా ఫ్యామిలీలు ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటాయి. ఏ జాబ్ చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే మన ఫ్యామిలీ బాగుపడుతుంది, మన ఫ్యామిలీకి మనం ఏ విధంగా సపోర్ట్గా ఉండాలి అనుకుంటూ ఉండే హౌస్ వైఫ్స్ ఎంతోమంది ఉంటారు. నాలాగా ఆలోచించే చాలామంది ఆడవాళ్ళకి జీవితం అంటే ఏంటో తెలుసు. కానీ ఆ జీవితం గురించి తెలుసుకొని మనం బయట పడే లోపలనే మన ఏజ్ ఎక్కడనో ఉంటుంది.
హాయ్ అండి, welcome to our channel Miracle family. ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని విజిట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఆడవాళ్ళందరికీ జీవితం అంటే ఏంటో బాగా తెలుసు. అంటే లైక్ ఒక అమ్మాయిగా ప్రతి ఒక్కరికి తన జీవితాన్ని ఒక రకంగా ఊహించుకుంటూ ఉంటుంది. కానీ ఆ ఊహాగానాలన్నీ నిజమవుతాయని చెప్పేసి కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. దాంట్లో ఎంతవరకు నిజమవుతాయి, ఎంతవరకు మనకు నిజం కావు అనేది చూసుకుంటూ ఉంటే నా లైఫ్లో మాత్రం నేను అనుకున్నవన్నీ జరిగాయి, ఈ ఒక్కటి తప్ప. ఈ ఒక్కటి ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండోయ్ జాబు. ఈ ఒక్కటి నాలో ఉన్న లోపమా, లేదంటే మన సంస్థదా? సంస్థ మీన్స్ గవర్నమెంట్దా? ఎక్కడి నుంచి లోపము? ఈ జాబ్ ఎందుకు నేను సాధించలేకపోయినా? నాకు ఎప్పటి నుంచో ఈ గోల్ ఉంది, ఈ గోల్ని నేను ఎందుకు తీర్చుకోలేకపోయినా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. ప్రతిరోజు నా లైఫ్లో చాలా రకాలుగా మా ఇంట్లో వాళ్ళు, మా ఫ్యామిలీ రిలేటివ్స్, కొందరు తెలిసిన వాళ్ళు, మన క్లోజ్ రిలేషన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ చెప్తూ ఉంటారు, నన్ను మోటివేట్ చేస్తూ ఉంటారు. ఏ విధంగా, లైక్ నువ్వు ఏదైనా బిజినెస్ చెయ్యు, నీకున్న టాలెంట్కి నువ్వు ఏదైనా చేయగలుగుతావు, నువ్వు చెయ్యలేదంటూ ఏది లేదు అని కొందరు నా వెల్ విషర్స్ ఉన్న వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. కానీ నేను ఎన్ని చేయాలనుకున్నా కూడా నా మైండ్లో మాత్రం నాకంటూ ఒక జాబ్ కావాలి అని చెప్పేసి అనుకుంటారు. అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక జాబ్ ఉంటే దానికంటే ఈ లైఫ్లో ఏది వద్దు అనుకునే ఈ రకంలో నేను ఒక అమ్మాయిని. అందరు అమ్మాయిల్లాగే నేను నా కుటుంబం అని ముందుకు వెళ్తూనే ఉన్నాను. కానీ నా కోరిక ఎప్పుడంటే కనీసం 2006లో 2026లోనైనా కానీ నెరవేరుతుందో లేదో అని చెప్పి నా ఆలోచన. ఇక్కడ జాబ్ గురించి ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఒక సిస్టర్ మీకు జాబ్ వచ్చిందా అని చెప్పేసి అడిగింది. సో అందుకోసం నేను ఇక్కడ అడుగుతున్నాను. సో నా జాబ్ కోసం నేను చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. దానికి నా వంతు ప్రయత్నాన్ని, నా కృషిని ప్రతి ఒక్కటి నా ప్రిపరేషన్ రూపంలో నేను నా వీడియోస్తోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. నా ఈ ప్రిపరేషన్లో చాలామంది చాలా రకాలుగా అనుకోవచ్చు, లైక్ తినెందుకు వీడియోస్ తీస్తుంది, తినెందుకు టైం వేస్ట్ చేస్తుంది అని చెప్పేసి కూడా. Coming to the point, videos ఎందుకు తీస్తున్నా, అసలు వీడియోస్ ఎందుకు చేయాలి అని అంటే నా టైంని నేను వేస్ట్ చేసినట్ట, అంటే నో, నా లైఫ్లో నేను టైంని ఎప్పుడూ ప్రొడక్టివ్గా పర్ఫెక్ట్గానే యూజ్ చేసుకుంటూ ఉంటాను. I mean ఇక్కడ అందరూ యూజ్ చేసుకోవట్లేదు అని నేను అనట్లేదు, ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకుంటున్నారు. కానీ మనకున్న ప్రతి ఒక్క సెకండ్ని నేను అన్ని రకాలుగా యూజ్ చేసుకుంటాను. నేను చేయాల్సిన పనులతోని కానీ, అలాగే నేను ఏదైనా సంపాదించాలనుకున్నా కానీ ప్రతి ఒక్కటి నా లైఫ్లో నేను నా ఫ్యామిలీకి ఒక బ్యాక్ బోన్ లాగా ఉండాలి అని అనుకుంటాను. I mean ఇక్కడ నేను నా ఫ్యామిలీని ఒక బ్యాక్ బోన్ లాగా చూసుకుంటూ వెళ్తున్నా అంటే మా హస్బెండ్ చేయట్లేడని కాదు, మా హస్బెండ్ కూడా మంచి ఎంప్లాయే. కానీ ఈ రోజుల్లో ఒక్కరి సంపాదనతోని అస్సలు ఫ్యామిలీస్ ముందు పడటం లేదు. కరోనా ఎప్పుడైతే మన లైఫ్లోకి ఎంటర్ అయి వెళ్ళిందో అప్పటి నుంచి ప్రతి ఒక్కరి లైఫ్లో అసలు జీవితం అంటే ఏందనేది తెలిసింది. నాకైతే చాలా బాగా తెలిసొచ్చింది. ఇంకా ఎవరికి తెలిసిందో తెలియదో మనకు అర్థం కాదు కానీ. సో ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు నా రొటీన్ లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. సో మార్నింగ్ లేచిన తర్వాత నేను ఫస్ట్ ఇల్లు క్లీన్ మొత్తం చేసుకొని బయట కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ కోసం నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వాళ్ళకి ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను. ఈరోజు ఎగ్ నూడిల్స్ చేసి లంచ్లోకి బెండకాయ ఫ్రై అలాగే రైస్ కూడా చేశాను. లంచ్ ఇప్పుడే అయితే ఇవ్వను వాళ్ళకి, మధ్యాహ్నం 12 o'clockకి లంచ్ ఇచ్చేస్తాను. ఇప్పుడు ఎందుకు చేస్తారక్క మరి లంచ్ అన్నప్పుడు, అంటే మా హస్బెండ్ కూడా మార్నింగ్ వెళ్తాడు కాబట్టి తనకి లంచ్ బాక్స్ కావాలి, బ్రేక్ఫాస్ట్ కావాలి. సో నూడిల్స్ని ఈ విధంగా, సారీ నూడిల్స్ కాదు, ఇది వచ్చేసి మ్యాగీ. మ్యాగీని నేను ఒక పెద్ద ప్యాకెట్ తీసుకున్నాను. ఒక సైడ్కి వాటర్ వేసి వాటర్లోనైతే కొద్దిసేపు మంచిగా నానబెట్టినట్టుగా కొంచెం ఎసరు వచ్చే వరకే మరిగించాను. తర్వాత ఒక సైడు ఆనియన్, టమాటో, కొంచెం కారం, మ్యాగీ మసాలా, 2 ఎగ్స్ మంచి ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఈ ఉడికించినటువంటి మ్యాగీని తీసి ఇక్కడ వేసి తర్వాత కొత్తిమీర, పుదీనా వేస్తే కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో మనము ఎగ్ వేయడం వల్ల పిల్లలకు ఒక ప్రోటీన్ లాగా ఇచ్చిన ఫుడ్ లాగా అవుతాము. నేనైతే మ్యాగీని ఎక్కువగా ప్రిపేర్ చేయను, చాలా తక్కువ దీన్ని ప్రిపేర్ చేయడము. చేసినా కూడా వాళ్ళే ఎప్పుడన్నా ఇష్టంగా తీసుకొచ్చుకోవాలనుకునే వాళ్ళు తెచ్చుకుంటారు, కానీ నేనైతే చెయ్యను. సో మీకు ఎలా అనిపించింది? ఇక్కడ నాకు లైటింగ్ ఫోకస్ వల్ల కలర్ అనేది చాలా తగ్గినట్టు కనిపిస్తుంది, వైట్ కలర్లో కనిపిస్తుంది. So next coming to the point, పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా వాళ్ళ రెడీ చేయడము ఎలా ఉంది అనేది ఒకసారి చూసేయండి. సో నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, ఒక లైఫ్ గురించి మనము పక్కన వాళ్ళకు తెలియకున్నా కూడా వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గురించి మనం మాట్లాడాల్సిన వాళ్ళం కాదు. Because of నేను ఇక్కడ వీడియోస్ చేయడానికి రీజన్స్ ఏంటి, ఎలా అనేది కూడా నేను ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సొసైటీలో మనం ఏ పని చేయకపోయినా, ఏ పని చేసినా కూడా
మనల్ని చులకనగా చూసే వాళ్ళే ఉంటారు. అంటే మన వాళ్ళు చాలామంది మనల్ని ఎత్తి పొడిచే వాళ్ళే ఉంటారు, రకరకాలుగా మాట్లాడతారు. ఈవెన్ మన అత్త వాళ్ళు కానీ ఎవరైనా సరే మన ముందు మన మాట మాట్లాడి మన వెనకాల ఇంకో రకంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ మనం సమాధానం చెప్పుకుంటూ పోవాలి అని అంటే మన పని మనం ముందు చేసుకుంటూ వెళ్తేనే మనం ఏదో ఒక రోజు సమాధానం చెప్పచ్చు. ఇక్కడ చాలామంది ఇంకోటి అనుకోవచ్చు, అసలు మీరు ప్రిపేర్ అవుతున్నారు కదా, ఎందుకు రావట్లేదు, ఈ ప్రిపరేషన్ మీరు ఎందుకు స్టాప్ చేయట్లేదు, వేరేది ఏదైనా చూసుకోవచ్చు కదా అని చెప్పేసి కూడా కొందరు అంటారు. నా ప్రిపరేషన్ అనేది నేను స్టాప్ చేయడానికి నేను ఇప్పుడు ఏ వర్క్ లేక ఇంట్లోనే ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బయటకెళ్ళి ఈ ఇద్దరు పిల్లలతోని నేను బయటకెళ్ళి జాబ్ చేయగలుగుతానా? నాకంటూ ఒక వ్యక్తి సపోర్ట్ కావాలి. నాకు ఇంట్లో ఎలాంటి సపోర్ట్ లేదు. ఈవెన్ మా ఫ్యామిలీ సపోర్ట్ కానీ ఎవరైనా నా ఒక సింగిల్ మదరు ఫాదరు ఇద్దరే ఉండి సిటీలో ఉండి జాబ్ చేసుకుంటూ ఉండాలి అంటే వీళ్ళిద్దరిని ఎవరి మీద మనం డిపెండ్ అవుతాము ఒకటి. ప్లస్ నెక్స్ట్ ఏంటి అంటే నేను ఎవరినైనా సపోర్ట్ అడగాలన్నా కూడా వాళ్ళు సపోర్ట్ చేసే పొజిషన్లో వాళ్ళు కూడా లేరు, నాకు ఇష్టం కూడా లేదు. వితౌట్ సపోర్టు ఫైనాన్షియల్గా కానీ మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ any support not at all ఎవ్వరు ఇవ్వరు. ఇచ్చినా మేము ఇచ్చినామని చెప్పేసి అని అంటారు. నా కష్టం ఏందో నేనే చూసుకోవాలి, నా పిల్లల్ని నేనే హ్యాపీగా చూసుకోవాలి. మనం ఎవరినైనా సపోర్ట్ అడిగినా కూడా వాళ్ళు ఇచ్చే పొజిషన్లో లేనప్పుడు వాళ్ళ మీద మనం హోప్స్ పెట్టుకొని వాళ్ళని అడిగి మనం ఫీల్ అవ్వడం తప్ప ఏమీ లేదు అని మేము అర్థమయ్యి మా హస్బెండ్ నేను డిసైడ్ అయినాం. సో అందువల్ల నేను ఒక హౌస్ వైఫ్గా ఉండిపోవాల్సి వచ్చింది. లేదంటే నేను ఒక మంచి ఎంప్లాయీగా ముందుకెళ్ళాల్సిన రోజు కోసం నేను వెయిట్ చేస్తున్నా. ఇప్పుడున్న ఈ టయాన్ని నేను ప్రొడక్టివ్గా వాడుకుంటున్నాను. అంటే పిల్లలు చిన్నగా ఉన్నారు, వీళ్ళు ఉన్నంతసేపు ప్రిపరేషన్కి టైం ఉండదు. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు నేను ఖాళీగా ఉంటాను డే టైం అంతా. ఇప్పుడు మార్నింగ్ 8:30 వరకు ఇంట్లో వాళ్ళందరూ ఖాళీ అయిపోతారు. తర్వాత ఇక్కడ వాడిన గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకొని బట్టలు కానీ ఇల్లు తుడవడం కానీ ఇంకా ఏదైనా వర్క్ ఉంటే ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాతనే నా ప్రిపరేషన్కి నేను కూర్చుంటాను. ఎక్కడ తీసుకున్నా ఎలా తీసుకున్నా కూడా నాకు ఖచ్చితంగా 10:30 11కి పని మొత్తం కంప్లీట్ అయిపోతుంది. 11 o'clock నేను కూర్చున్నా కూడా నాకు 11 నుంచి మళ్ళీ పిల్లలు వచ్చేది నాకు 4 o'clock కాబట్టి ఒక 3-4 అవర్స్ అనేది నాకు చాలా టైం ఉంటుంది. కాబట్టి సో నేను ఆ టైంని ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. ఇన్ని డేస్ నువ్వు ఎందుకు వీడియోస్ తీయలేదక్క, ఎందుకు ఇన్ని డేస్ చదవలేదా అని అంటే ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా కానీ ఒక కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కంటిన్యూగా చదవాలి అని అంటే కూడా సారీ చదవగలుగుతాం. కానీ మనకు ఒక నోటిఫికేషన్ వస్తేనే దానికి కూడా మనకు ఎక్కువ ప్రొడక్టివ్గా టైం అనేది యూజ్ చేసుకొని చదవగలుగుతాం. ఇక్కడ మనం ఒక 4 అవర్స్ చదువుతాము, మామూలుగా నోటిఫికేషన్ లేనప్పుడు 2 అవర్స్ చదువుతామచ్చు. సో ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఈ టైంని ఎక్కువగా యూజ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని అనుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు TET ఉంది కాబట్టి అలాగే టెట్తో పాటు కేవీఎస్ అలాగే నవోదయ ఈ రెండు స్కూళ్ళలో కూడా నోటిఫికేషన్స్ వచ్చాయి. సో వీటితో పాటు వాటిని కూడా కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేసి వెళ్ళొచ్చు. ఇంకోటి, మీరు TET qualify అయ్యారా అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. TET నేను ముందుగానే క్వాలిఫై అయ్యాను, అందుకే నేను ఎక్కువ TET మీద ఫోకస్ అనేది చాలా తక్కువగానే పెట్టాను. కానీ నేను కూడా ఒక జాబ్ కొట్టాలి అని అంటే ఇప్పుడు నాది SA. So school assistant SA వాళ్ళకి పోస్టులు ఎలా ఉంటాయి అనేది మీ అందరికీ తెలుసు. సో అక్కడ ఉన్న ఒక్క పోస్టుతోని నేను ఏ విధంగా ముందుకెళ్ళగలుగుతాను, వెళ్ళగలుగుతానా, వెళ్ళగలగలేనా అనేది కూడా నాకు 100 రకాలుగా ఆలోచనలు ఉంటాయి. నేను మీ అందరిలాంటి ఒక అమ్మాయిని, అందరిలాంటి ఒక హౌస్ వైఫ్ ఉమెన్నే. మీలాగా కొందరు సింగిల్ వాళ్ళు కూడా మన లోపల ఉండొచ్చు. సో నేను సింగిల్గా ఉండి సరే నేను ఏ జాబ్ అయినా సరే మల్టీ టాలెంటెడ్గా నేను కొట్టుకోగలుగుతా అనేటట్టు నాకు లేదు. ఒకరోజు నేను హ్యాపీగా చదువుకోగలిగితే ఇంకో రోజు ఏదన్నా పిల్లలకు జ్వరం వచ్చినా ఇంకా ఏదైనా సంథింగ్ నాకు ఇంట్లో వాళ్ళ గురించి ఏదైనా పని పడినా కూడా నేను వెళ్ళాల్సి వస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఎలాంటి డిసిషన్ తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, వీటన్నిటిని నా ప్లాన్ ప్రకారం నేను ముందుకు తీసుకెళ్తున్నాను. నాకున్న టైంని నేను ఎలా మేనేజ్ చేసుకోవాలనేది ఇక్కడ నోట్ డౌన్ చేసుకుంటున్నాను. సో ప్రజెంట్ అయితే TET ఉంది కాబట్టి టెట్కు నాకు స్కోరింగ్ ఇంకా కొంచెం 100 బిలోనే ఉన్నాయి నాకు. అందుకు నేను 100 ఎబో ఉంటే బాగుంటుందేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ TET స్కోరింగ్ అనేది నాకు గురుకుల వరకే యూజ్ అవుతుంది. ఇంకొక పాయింట్, ఇక్కడ గురుకుల రాయాలి అని అంటే నవోదయ కానీ కేవీఎస్ కానీ అలాగే గ్రూప్స్ కానీ వీటన్నిటికీ జనరల్ స్టడీస్ అనేది కామన్ పేపర్ అనేది ఉంది. ఇక్కడ నవోదయకి, గురుకులకి, కేవీఎస్కి ఇంగ్లీష్ మీడియంలో ఉంటే గ్రూప్స్ మాత్రం తెలుగు మీడియంలో చదువుతాం. Because of మనం తెలుగు మీడియం స్టూడెంట్ బేసిక్ నుంచి కాబట్టి ఎక్కువ తెలుగు మీద ఫోకస్ చేస్తాం. సో ర్యాండమ్గా వీటన్నిటిని కవర్ చేస్తూ ప్రిపేర్ అవ్వాలి. ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది నా ప్లాన్. నా ప్లాన్ ప్రకారం నేను ఎలా వెళ్తున్నాను అనేది ముందు ముందు వీడియోస్లో నీతో అందరితో షేర్ చేసుకుంటాను. ఇన్ని రోజులు నేను వీడియోస్ అనేది సరిగ్గా పోస్ట్ చేయలేదు, సరిగ్గా ప్రిపరేషన్ కూడా అవ్వలేదు. Because of మా ఫ్యామిలీలో కూడా నాకు కొన్ని ఫంక్షన్స్ ఉండే, వాటికి వెళ్ళి వచ్చి షాపింగ్స్ అని, ఇంట్లో సెట్ అయ్యి పిల్లల స్కూల్స్ అని, ఈ ప్రిపరేషన్ అనేది పక్కన పెట్టిన. జస్ట్ అలా అలా టచ్ చేసుకోవడం, కరెంట్ అఫైర్స్ చూడడం, ఆన్లైన్లో ఏదైనా క్లాసులు వినడం, ఇదే జరిగింది. బుక్ పట్టుకొని పర్టికులర్గా ఖచ్చితంగా కూర్చున్నదైతే లేదు. ఉన్నమాట చెప్తున్నాను. నేను ప్రిపరేషన్ అవుతేనే వీడియోస్ అనేది కూడా నేను పోస్ట్ చేసుకోగలుగుతా. Because of నేను స్టార్ట్ చేసింది కూడా ఒక కాంపిటేటివ్ ప్రిపరేషన్ అవుతున్నటువంటి హౌస్ వైఫ్ ఉమెన్కి, నాలాంటి హౌస్ వైఫ్ ఉమెన్ని చూసి మోటివేట్ అయ్యి ప్రిపేర్ అవ్వాలి, ఎంతోమందికి చదువుకోవాలని ఉన్నా కూడా చదవలేని సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి నా వీడియోస్ యూజ్ అవుతాయని చెప్పేసి నేను వీడియోస్ అనేది షేర్ చేయడం. ఇక్కడ వీడియోస్ తీస్తే నాకు టైం ఏమైనా వేస్ట్ అవుతుందా అంటే not at all. Because of నేను ఇక్కడ వీడియో కెమెరా ఆన్ చేసేసి నా ప్రిపరేషన్ మీద కూర్చుంటాను. నేను ఇక్కడ మహా అంటే ఒక 2 minutes, 3 minutes, 5 minutes video clip తీసుకుంటాను, ఫోన్ పక్కన పడేస్తాను. ఫోన్ నుంచి డిలీట్ చేసేసి ఎప్పుడు నేను నైట్ పడుకునే ముందర వీడియో అనేది మొత్తం ఎడిటింగ్ చేసి అందరు పడుకున్న తర్వాత వాయిస్ ఓవర్ అనేది ఇవ్వడానికి ట్రై చేస్తాను. లేదంటే డే టైంలో నాకు బోర్ వచ్చినప్పుడు నేను ఇచ్చే వాయిస్ ఓవర్ ఎంతసేపు, 10 మినిట్స్ పడుకునేటప్పుడు ఎడిట్ చేసి పడుకుంటాను. తర్వాత నెక్స్ట్ డే కానీ మార్నింగ్ కానీ నాకున్న ఫ్రీ టైంలో ఒక 10-15 మినిట్స్ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. తర్వాత అప్లోడింగ్కి ఇంకా మనకి ఏం అవసరం, ఒక్కసారి వాయిస్ ఓవర్ ఇచ్చినామంటే డౌన్లోడు అప్లోడు అంతే. ఇంకా మిగతా పెద్ద రిస్క్ అనేది ఏముండదు. యూట్యూబ్ మీద నేను ఇన్వెస్ట్ చేసిన టైం అంటే గట్టిగా అంటే ఒక 1 అవర్, అంతకంటే ఎక్కువ నేను ఇన్వెస్ట్ చేయను. ఎందుకంటే జస్ట్ ఒక 2 అవర్స్ అనేది నేను 1 అవర్లో హాఫ్ అన్ అవర్ అనేది వీడియో తీసుకుంటాను, హాఫ్ అన్ అవర్ అనేది నేను ఖచ్చితంగా ఎడిటింగ్ యూస్ చేస్తాను, అంతే ఇంకా. సో ఇక్కడ వచ్చేసి నేనైతే నెక్స్ట్ డే ప్లాన్స్ ఏమేమి ఉన్నాయి, ఎలా చదవాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, వీటన్నిటి గురించి నేను ప్లాన్ చేసుకుంటూ ప్రిపేర్ అవుతున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe to our Miracle Family. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ప్రిపేర్ అవుతూ ఉంటే వాళ్ళందరికీ షేర్ చేసి ఒక మోటివేషన్ వీడియో లాగా మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Thank you for watching to everyone. Please subscribe to our channel to support to me.